మూడు వందల రూపాయలు అనుకుందాం plus L R S regularization charges based on the market value ఒక వెయ్యి. సో లక్ష ముప్పై వేలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఎంత వస్తుంది? లక్ష ఐదు వేలు. సో లక్ష ఐదు వేలు మాత్రమే పే చేయాల్సి ఉంటుంది. That is number one. Number two, L R S charges తో లేఅవుట్ అప్రూవ్ చేసుకున్నప్పుడు fourteen percent open space charges pay చేయాల్సి ఉంటుంది. సో ఆ లేఅవుట్ లో ఎంతైతే ఒకవేళ హండ్రెడ్ ప్లాట్స్ ఉన్నా కూడా ఆ ఏరియాకి టోటల్ ఏరియా ఆఫ్ the layout కి పద్నాలుగు శాతం open space charges present collect చేస్తున్నారు.
అప్డేషన్ అయితే చాలా మందికి రిక్వైర్డ్ కాబట్టి ఎల్టీపీస్కి కూడా చెప్తున్నాం. మీ నెంబర్స్ తోటి చాలా మంది ఒక ఎల్టీపీ పేరు మీద చాలా అప్లికేషన్స్ ఉన్నాయి. సో అందుకే ఎస్పెషల్లీ ఎల్టీపీస్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మీ మొబైల్ నెంబర్స్లో ఉన్న ప్లాట్ ఓనర్స్ నెంబర్స్ ఏమైనా మీకు తెలిసి ఉంటే మేము అవి ఇక్కడ ఖచ్చితంగా మేము అప్డేట్ చేస్తాం. సో that ఈ రివ్యూ తర్వాత నుంచి మన దగ్గర నుంచి ప్రాబబ్లీ సార్ చెప్పినట్టు రేపటి నుంచి కూడా అయ్యి ఉండొచ్చు, అందరికీ లింక్స్ వెళ్ళిపోతాయి. మీ మొబైల్కి వన్స్ లింక్ వచ్చిన తర్వాత మేము ఏమి చేయలేము. సో ఇప్పుడే మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుంటే యాక్చువల్ ఓనర్కి లింక్ వెళ్తుంది. So kindly support in that matter.
వాళ్ళు రెండు వేల ఇరవైలో అప్పుడున్న ఓనర్ అప్లై చేయడం వల్ల ఇప్పుడు కొత్త వేరే వేరే వాళ్ళు అమ్ముకున్నారు కాబట్టి వేరే వాళ్ళు కూడా వాళ్ళ పేరు మీద కూడా మీరు రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. That will also help. కొత్త బిల్డింగ్ పర్మిషన్స్ ఇస్తున్నాము. L R S twenty twenty building permission ఆ రిసిప్ట్ కనుక ఉంటే మీ టిఎస్ బి పాస్ లో బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా ఈ టెన్ పర్సెంట్ ఏమంటారు ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ ఛార్జెస్ ఉన్న వాళ్ళకి కూడా మనం బిల్డింగ్ పర్మిషన్స్ ఇస్తున్నాం with additional charges. Thirty three charges తీసుకొని చేస్తున్నాం. ఇప్పుడు చేయడం వల్ల మీరు thirty three percent additional charge twenty five percent rebate వస్తుంది. బిల్డింగ్ పర్మిషన్కి thirty three percent additional charges add అయ్యే బదులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్తో పాటు ఇస్తున్నాం. అది కూడా అర్థం చేసుకోవాలి. అంటే మీరు ఒకవేళ కొత్తగా బిల్డింగ్ పర్మిషన్ కట్టుకోవాలన్నా కానీ ఫ్యూచర్లో కట్టుకోవాలన్నా కానీ థర్టీ త్రీ పర్సెంట్ ఛార్జ్ అయ్యేది. ఇప్పుడు ముందే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్లో మీరు రెగ్యులరైజ్ చేసుకోవాలి. కంప్లీట్ సెల్లర్ కొత్త వారికి అమ్ముతున్నారు కాబట్టి మీరు ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ఛార్జెస్ కొత్త వాళ్ళకి వేద్దాం, వేయచ్చు.
ఉమ్. ఆహా, లేదు,
L R S will get automatically, you get as after
చేసుకోవచ్చు. ఓకే సార్, తర్వాత ఇంకో
three feet is gram panchayat norm. ఒకవేళ థర్టీ ఫీట్ ఉంది, ట్వంటీ నైన్ ఫీట్ ఉంటే రోడ్ డెవలప్మెంట్ ఫీ యాడ్ అయిపోతుంది రోడ్ ఎల్ఆర్ఎస్ ఛార్జ్.
Stamp duty fees అని మీకు ఆప్షన్ ఉంటుంది కదా, సో అదే దగ్గర రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఆన్లైన్లో మనకి ఎల్ ఆర్ ఎస్ ఫీజు అనే ట్యాబ్ కూడా పెట్టారు సార్. సో ఈ ఎల్ఆర్ఎస్ ఫీజు ఎలా వస్తుంది అని అంటే, మీరు ఏదైతే రసీదు పే చేశారు కదా రెండు వేల ఇరవైలో, అప్పుడు స్టాంప్ డ్యూటీ మన టౌన్కి ఎక్కడెక్కడ ఎంత ఉందనేది ఆల్రెడీ మ్యాపింగ్లో ఉంది సిజిజి వాళ్ళకి. సో ఆ మ్యాపింగ్ ప్రకారం ఫోర్టీన్ పర్సెంట్ ఛార్జ్ ఇప్పుడు ఏదైతే మన మొబైల్ యాప్లో మేము ఎల్ వన్ ఆఫీసర్స్గా మీకు ఫీజు వేస్తున్నామో అదే క్యాల్కులేషన్ని అక్కడ ఇన్కాపరేట్ చేశారు. సో మీకు ప్లాట్ ఎంత ఏరియా మీరు అప్లై చేశారో దానికి ఆ టైంలో ఉన్న వెయ్యి రూపాయలు గజమా ఎంత అనేది మన టౌన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కి మార్కెట్ వాల్యూస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. సో దాన్ని మ్యాపింగ్లో తీసుకొని ఎల్ఆర్ఎస్ ఫీ సపరేట్ ట్యాబ్లో పడుతుంది. మీకు ఇప్పుడు registration charges as of now ఎంత ఉంది, correct value as per registration department rules ప్రకారం అది పడుతుంది. రెండు పేమెంట్స్ మీరు అవుతుంది.
రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆల్రెడీ అలా పేమెంట్ చేసినప్పుడే మీకు ఒక అప్లికేషన్ నెంబర్, ఓల్డ్ నెంబర్ కావచ్చు, న్యూ నెంబర్ కావచ్చు, మాకు ఎల్ వన్ అనే ఆఫీసర్కి డైవర్ట్ అవుతుంది మీ application. At the same time మీకు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో మీరు వచ్చినప్పుడు ఈ application as an L one officer మీరు సైట్ చూపిస్తే మేము ప్రాసెస్ చేస్తాం.
అంటే అంటే మేడం, ఫోర్టీన్ పర్సెంట్ అని.
This is the scenario అనమాట.
అవకాశం మీకు క్లియర్గా కలెక్టర్ గారు విశ్లేషణ ఇవ్వడం జరిగింది. ముప్పై ఒకటి మార్చి వరకు ఎందుకనే విషయాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మీకు ఆ రిబేట్ అనేది వర్తిస్తుంది కాబట్టి ముప్పై ఒకటో తారీఖు అనేది ఒకటి. అదేవిధంగా మీరు చాలా రోజుల నుంచి హోల్డ్ చేసుకోలేనటువంటి ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో లేఅవుట్లను కానీ, అదేవిధంగా మీరు వాటిని ఇండివిజువల్గా కూడా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి మీరు వీలైనంత తొందరగా ఆ రిబేట్ టైంలోనే మరి ఎల్.ఆర్.ఎస్ ఫీని కట్టి వాటిని రెగ్యులరైజ్ చేసుకొని అమ్మేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మీకు ఆ విధంగా అమ్ముకోవడం వల్ల రేట్స్ అనేవి కూడా మీకు మంచి రేట్స్ కూడా ఎన్హాన్స్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ విషయాన్ని కూడా గ్రహించి, అదేవిధంగా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి ఇక్కడ టీపీఓ కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ స్టాఫ్ ఉన్నారు, వాటిని అన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేయడం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పీఓబికి సంబంధించిన ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటివి మెయిన్గా ఆల్రెడీ డేటాబేస్ ఉంది మన దగ్గర, పీఓబిలో ఏవేవి ఉన్నాయి అనేది. కొన్ని మాత్రమే ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానివ్వండి, అదేవిధంగా బఫర్ జోన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ మాత్రమే సార్ట్అవుట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వాటిని తర్వాత కూడా వాటిని అన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Government lands తప్ప, ఇరిగేషన్ ల్యాండ్స్ తప్ప దాంట్లో వాటిలో చేసుకునే అవకాశం ఉంది. మీకు ఆటోమేటిక్గా ఫీ జనరేట్ అవుతుంది. ఫీ కట్టిన తర్వాత మీ మీ అప్లికేషన్ మాకు వెళ్ళిన అప్పుడు మేము ప్రాసెస్ చేస్తాము, చేసి మీకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే టెక్నికల్ కానీ డాక్యుమెంట్ పరంగా కానీ ఏమైనా డౌట్స్ ఉంటే మా కలెక్టర్ ఆఫీస్లో, మా మున్సిపల్ ఆఫీస్లో హెల్ప్ డెస్క్ ఉన్నది, మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. Thank you.
అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఏమైనా డౌట్లు ఉంటే ఇంకా టైం ఇవ్వబడుతుంది, అడగండి. అడిగితే మనకు క్లారిటీ వస్తుంది. దాంట్లో ఉన్నటువంటి లోపాలు ఏంటో మనకు అర్థమవుతుంది, మాకు మీకు అర్థమవుతుంది. మరి మా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి యొక్క ఈ అందరికీ ఎల్.ఆర్.ఎస్ సంబంధించిన హెల్ప్ డెస్క్ కూడా మా మున్సిపల్ కార్యాలయంలో మరి ఉంచడం జరిగింది. అక్కడ వాళ్ళు ఉంటారు. ఎల్సి ఎల్.ఆర్.ఎస్ సంబంధించిన వార్డ్ ఆఫీసర్సు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉంటారు. మీరు ఎప్పుడు ఎనీ టైం ఆఫీస్ టైంలో ఏ రోజు వచ్చినా కూడా, ఆఫీసు వర్కింగ్ టైంలో మీరు ఏ రోజు వచ్చినా కూడా మీకు సమాధానాలు దొరుకుతాయి. కాబట్టి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు కూడా ఇది ఈ విషయాన్ని పంచండి. పంచి మరి త్వరగా ముప్పై ఒకటో తారీఖు, మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు మరి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను మున్సిపాలిటీ తరఫున కోరుకుంటున్నా. ఇది మంచి మంచి అవకాశం. తర్వాత ట్యాక్స్ పేయర్స్ ఎవరైనా ఉన్నా కూడా మరి సకాలంలో మీ ఇంటి పన్నులు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడండి. మరి ఎందుకంటే మున్సిపాలిటీ పన్ను కట్టాలంటే చాలామంది బాధపడతారు. ఎందుకంటే అది ఏందో మైండ్ సెట్ అట్లా ఉంటుంది ప్రతి మనిషికి కూడా. కానీ వేరే పన్నులు కట్టాలంటే కరెంటు బిల్లు కానీ, తర్వాత సిటీ కేబుల్ బిల్లు కానీ ఇమ్మీడియట్గా కట్టేస్తారు. కానీ మున్సిపాలిటీ పన్ను అనేసరికి చాలా ఆలోచిస్తారు. కాబట్టి మున్సిపాలిటీ మీది, పట్టణం మీది. పట్టణం శుభ్రంగా ఉండాలంటే మీ బాధ్యత కూడా ఉండాలి. అలా మీ బాధ్యత లేకుండా మేము కడతాం, ఇప్పుడు కడతాం, అప్పుడు కడతాం అనే మాటలు వినబడతాయి. అట్లా చేయకండి. మున్సిపాలిటీ సిబ్బందిని నిర్లక్ష్యంగా చూడకండి. మీ ఇంటి దాకా వచ్చిన వారిని గౌరవించాలి. వాళ్ళకి కనీసం మంచి సమాధానం చెప్పి మరి ఈ టైంకి ఇస్తాం సార్, మీరు రండి అని చెప్పాలి. అట్లా మాట్లాడుకుంటే మనకు మీకు సంబంధం, అన్యోన్యమైన సంబంధం ఏర్పడుతుంది. మనందరం ఆరోగ్యంగా ఉంటాం. సంతోషమే ఆరోగ్యం, సంతోషంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించి మా మున్సిపాలిటీకి అభివృద్ధి చేయాలని నేను మరీ మరీ పదే పదే కోరుకుంటున్నాను. మరి మరి ఎల్ఆర్ విషయంలో ఎల్ ఆర్ ఎస్ విషయంలో నారాయణపేట మున్సిపాలిటీ ఫస్ట్ ఉంది. మాకు డిఎంఏ ఆఫీస్ అక్కడ హైదరాబాద్లో మీటింగ్ అయినప్పుడు ఈ ఎల్ఆర్ఎస్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నారాయణపేట మున్సిపాలిటీ వాళ్ళు చేశారు. ఎట్లా చేశారు అని అడిగినప్పుడు అక్కడ ఎక్కువ ఎల్టీపీ వాళ్ళు ప్రయత్నం చేశారట. ప్లానర్స్, టౌన్ ప్లానర్స్ యొక్క ఎక్కువ పాత్ర దీంట్లో ఉంటుంది. కానీ మీరు సరిగా దీంట్లో పాల్గొంటలేరు. ఈ జనగామ పరిధిలో ఉన్నటువంటి ఎల్టీపీలు మీ సహాయ సహకారాలు కూడా మాకు కావాలి. తప్పకుండా మీరు అందిస్తారని మేము ఆశపడుతున్నాం. ఎందుకంటే పట్టణ అభివృద్ధి అందరి బాధ్యత ఉంటుంది. ఒక కమిషనర్ చేస్తే, ఒక శానిటేషన్ సిబ్బంది చేస్తే కాదు, అందరం కలిసి చేయాల్సిన బాధ్యత ఇది. రోడ్లని శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మీది మాది, వీధులను శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మీది మాది. మనందరం కలిసి చేస్తేనే సక్సెస్ అవుతాం కదా. కలిసి చేస్తేనే సక్సెస్ అవుతాం. ఒక్కరు చేస్తే ఏది ఏది కూడా సక్సెస్ కాదు. ప్రజలు సహకరించాలి, ఆఫీసర్లు సహకరించాలి. మనందరం కలిసి ఈ ఎల్ఆర్ఎస్ను కూడా విజయవంతం చేస్తారని మరీ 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 పదే పదే మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేసుకుంటూ కోరుకుంటున్నాను.
రోజు జనగాం మున్సిపాలిటీలో ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై revised guidelines twenty five percent rebate అనేది దాని మీద రియాల్టర్స్ మరియు ఎల్ఆర్ఎస్ ఇంట్రెస్టెడ్ పార్టీస్ మరియు లైసెన్స్ టౌన్ కంట్రీ ప్లానర్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అండ్ అందరు ప్రజలకు కూడా మా యొక్క విజ్ఞప్తి, సో ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైలో భాగంగా మీరు గనక అప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై టైంకి రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండి అప్పుడు పదివేల రూపాయలు వెయ్యి రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీ పే చేసి ఉంటే అలాంటి వారు కూడా ఎలిజిబుల్ ఉంటారు. ఒకవేళ ఒక రిజిస్టర్డ్ లేఅవుట్లో టెన్ పర్సెంట్ ప్లాట్స్ మాత్రమే చేసుకుని ఉండి మిగిలిన తొంభై శాతం ప్లాట్స్ కనుక ఎల్ఆర్ఎస్కి అప్లై చేసుకోకపోతే కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ఆ నైంటీ పర్సెంట్ ప్లాట్ ఓనర్స్ కూడా ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైలోకి అప్లికేబుల్ అవ్వచ్చు. సో అలా వీరు ఈ టెన్ మిస్ అయిన వాళ్ళు కూడా ఈ ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీలోకి యాడ్ అవ్వచ్చు.
సో దీనివల్ల ఇరవై ఐదు శాతం రెగ్యులరైజేషన్ ఛార్జెస్ మీద మీకు రీబేట్ వస్తుంది అండ్ ఇరవై ఐదు percent open space charges calculation కూడా రీబేట్ వస్తుంది. సో దీనివల్ల చాలా వరకు ప్రజలందరూ కూడా లేఅవుట్ రెగ్యులరైజేషన్ కాని వాళ్ళు కూడా ఇప్పుడు రెగ్యులరైజేషన్ అవ్వడం వల్ల వారి యొక్క ల్యాండ్స్కి రెగ్యులరైజేషన్ అవ్వడం వల్ల మార్కెట్ వాల్యూ పెరుగుతుంది, బిల్డింగ్ పర్మిషన్స్ వస్తాయి, అప్రోచ్ రోడ్స్ కానీ డెవలప్మెంటల్ ఆస్పెక్ట్స్ అన్నింటిలో కూడా మీరు లీగలైజ్గా అయిపోతారు. కాబట్టి ఈ అవకాశం ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీ దగ్గర ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్కి మీరు ఆల్రెడీ ఎల్.ఆర్.ఎస్ రెగ్యులరైజ్ ఉంటే మీ మొబైల్ నెంబర్కి ఫీ లెటర్ కూడా వస్తుంది. లేకపోతే మున్సిపాలిటీ హెల్ప్ డెస్క్ కానీ కలెక్టరేట్లో ఉన్న హెల్ప్ డెస్క్ కూడా మీరు సంప్రదించవచ్చు. దాని ప్రకారం మీరు ఎల్.ఆర్.ఎస్ అప్లికేషన్స్ కూడా ఫీ పేమెంట్ తొందరగా చేసి రీబేట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సో మాస్టర్ ప్లాన్లో కూడా గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఇరిగేషన్ ల్యాండ్ కనుక ఉంటే అలాంటి ప్లాట్స్కి డబల్ చెకింగ్ ఉంటుంది. సో వాటికి రెవెన్యూ అండ్ ఇరిగేషన్ వాళ్ళు వచ్చి చెక్ చేసి ఒకవేళ ఆ ప్లాట్ కనుక కరెక్ట్ ఉంటే కరెక్ట్ ఉన్నట్టు, లేకపోతే అలాంటి వాటికి టెన్ పర్సెంట్ డిడక్ట్ చేసేసుకొని మిగిలిన ప్లాట్ ప్రాసెస్ చేసుకొని వారికి కూడా అప్రూవల్ ఇస్తారు. సో మన దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం గవర్నమెంట్ ల్యాండ్స్లో ఎల్.ఆర్.ఎస్ ఇవ్వము. At the same time F T L and irrigation tank level ఉన్న వాటికి అండ్ ఎఫ్టీఎల్కి రెండు వందల మీటర్స్ ఉన్న ల్యాండ్స్కి వాటికి ఇవ్వము. సో ఇలాంటి కేసెస్ కాకుండా మిగిలిన ఏ కేసు అయినా సరే తొందరగా ప్రాసెస్ చేస్తాం.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.